ముఖ్యమంత్రి అయ్యాక అంతకుముందు ఎప్పుడు ఆలోచించాడు పుస్తకాల బరువుతోటి వంగిపోయి వీపు వంగిపోతున్న పిల్లవాడిని ఆడిపడాల్సిన వయసులో ఇంత పుస్తకాలు బ్యాగ్ వేసుకొని స్కూల్కి వెళ్తా ఒకవైపు ఏమో టిఫిన్ క్యారియరు ఇంకోవైపు ఏమో వాటర్ బాటిల్ పట్టుకొని చారిపోతా పడతా అమ్మాకి నాన్నకి టాటా చెప్పి ఆ స్కూల్కి వెళ్ళే చిన్న పిల్లోడికి ఒక రెండు పుస్తకాల బరువు తగ్గిస్తే నేను చాలా ధన్యుని అనుకునేవాడిని అలాగే ఎక్కడో గిరిజన తాండాల్లో చుక్క నీటి కోసం ఏడ్చే గిరిజనులకి ఒక బిందుడు మంచి నిలిస్తే చాలా బాగుంటుంది అని చేయగలను అనుకునేవాడి ధోలీ మోతలతోటి రహదారులు లేని కొండ ప్రాంతాల్లో కేవలం వంద మందిని నివసించే గిరిజన తాండాలకి ఒక చిన్న రోడ్డు వేయించగలమనుకునేవాడిని కానీ ఈ రోజున మీ అందరి దయ జన సైనికులు వీర మహిళలు పట్టుదల రోజున మనం దాదాపు నాలుగు వేల పైచిలకు కిలోమీటర్లు రోడ్డును వేయించగలిగాం వాళ్ళు రెండు వేల వేయించిన ఐదు సంవత్సరాల్లో మనం రెండు వేల ఐదు వందల కోట్ల పైగా ఖర్చు పెట్టినట్టున్నాం ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక మనం అనుకుంటే ఎంత చేయగలమని అంటారు సమస్యలు ఏమున్నాయి మన దేశంలో ఇప్పుడు అంటే ముఖ్యంగా పార్టీలో వేదిక పేరున్న నాయకులకి జన సైనికులకి మీ అందరికీ కూడా ఇది చాలా కీలకమైన సమయం ట్వంటీ ఫార్టీ సెవెన్ విషయంలో మాట్లాడుతున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రధానమంత్రి గారు మాట్లాడుతున్నారు వికసి వికసిత్ భారత్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ టూ ట్రిలియన్ డాలర్ ఎకానమీ భారతదేశం ప్రపంచ ప్రపంచంలోనే మూడో ఆర్థిక ఇంకా బలంగా ఉండే దేశం అవ్వాలని ఆలోచిస్తూ ఇంత బలమైన దేశం కావాలి అంటే బలమైన ప్రజలు ఉండాలి బలమైన నాయకత్వం ఉండాలి నేను ఎందుకు ఇంత తపన పడతాను మీ అందరి కోసం అంటే నాకు ఈజీగా వెళ్ళిపోయే వ్యక్తులు అవసరం లేదు గోల చేసే వ్యక్తులు అవసరం లేదు దేశం కోసం నిలబడే యువత కావాలి నాకు చీల్చి చండాడే యువత కావాలి దేశం కోసం మీరు అంటే ఎందుకు చెప్తున్నానంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని అడిగారు బెంగాల్ రాష్ట్ర విభజనప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఏళ్ళలో విభజిస్తున్నా అనుకున్నప్పుడు దేశంలో ఉన్న జాతీయ నాయకులు అందరూ వచ్చారు జరగకూడదు నాపి చేశారు అలాంటిది భారతదేశాన్ని పాకిస్తాన్గా భారత్గా విభజిస్తుంటే మీరు ఎందుకు చేయలేకపోయారు ఆపలేకపోయారు ఒక రాష్ట్రాన్ని ఆపగలిగినప్పుడు ఎందుకు అంటే ఆయన అన్న మాటలో ఏంటంటే మాకు వయసు అయిపోయింది పెద్దవాళ్ళం అయిపోయాం జైల్లో నలిగిపోయాం సరికొత్త యువ రక్తాన్ని తయారు చేయలేకపోయాం మాకు శక్తి సన్నకెళ్ళింది అని అందువల్ల వదిలేయాల్సి వచ్చింది చేతుల అది నాకు చాలా ప్రేరణ అయింది నెక్స్ట్ అందరం గౌరవ ముఖ్యమంత్రి గారు వికసిత్ ఆంధ్రప్రదేశ్ కోసం ఆలోచిస్తున్నారు నేను వికసిత్ ఆంధ్రప్రదేశ్ కోసం ఆలోచించే వాళ్ళు ఉన్నారు నేను ఆలోచిస్తుంది భవిష్యత్తుని నిర్మించగలిగే యువ నాయకత్వం ఈరోజు ఒక్కడు తలుచుకుంటే ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారో చూడండి ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు అలాంటిది మీ నుంచి ఊరికి వంద మంది నాయకుల్ని తయారు చేయాలి రాష్ట్రం నుంచి జాతీయ స్థాయిలోకి వెళ్ళగలిగే వంద మంది నాయకుల్ని తయారు చేయగలగాలి అదే నా లక్ష్యం నా స్వప్నం రెండు వేల నలభై ఏడుకి ఎలా ఉండాలి అంటే విదేశాలకి వెళ్లాల్సిన అవసరం రాకూడదు మన దేశానికి మనం వీసాలు డినైల్ చేసేంత స్థాయి భారతదేశంలో ఉండాలి అంటే దేశాన్ని సమాజాన్ని నడిపే నాయకులు మీలో నుంచే పుట్టాలి నేను నేను చేస్తాను దానికి ప్రోగ్రామ్స్ ఈ రోజున వేదికపైన స్పోక్స్ పర్సన్స్ అందరూ ఎలా వచ్చారనుకుంటున్నారు మీరు హరిప్రసాద్ గారికి చెప్పాను నేను సార్ ఎలా చేయమంటారు సార్ మమ్మల్ని అడిగితే మీరు వెళ్ళి జనంలోకి వెళ్ళండి ఎవరైతే మాట్లాడగలరో వాళ్ళు పిలవండి అంటే అలా పిలిస్తేనే ఇక్కడున్న స్పోక్స్ పర్సన్స్ అందరూ కూడా జనం మధ్యలోంచి పికప్ చేసిన వాళ్ళు అలా తయారు చేశాం పార్టీ నిర్మాణాన్ని అలా చేశాం నా కోరిక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి దేశాన్ని ప్రభావితం చేసే వంద మంది యువ నాయకుల్ని మహిళలు కావచ్చు యువకులు కావచ్చు అదే నా లక్ష్యం దానికోసం పనిచేద్దాం మనందరం ఎందుకంటే సరైన నాయకులు లేకపోతే చిల్లర వేషాలు వేసేవాళ్ళు పనికిమాలని వేషాలు వేసేవాళ్ళు చూసారు కదా గత ప్రభుత్వం ఎలా ప్రవర్తించారో వాళ్ళు వచ్చారు అంటే బలం బలహీనత మనది తప్పు మనది ఎవడు వచ్చినా వదిలేస్తున్నాం మనం అందుకని మీరందరూ దానికి సంసిద్ధం అవ్వండి ఇంకొక మాట వాళ్ళు మాట్లాడింది ఇందాక ఆ ఇంగ్లీష్ పత్రికలో ఒకటి చెక్ వేల గురించి మాట్లాడారు దానికి సమాధానం చెప్పారు ఇంకోటి ఏమంటారంటే పవన్ కళ్యాణ్ హ్యాస్ సడన్లీర్ ఎ సనాతని యు హన్ మై బ్లడ్ ఐ ట్ హో ఐస్ ఐ హై బ్లడ్ ఇయర్స్ లో కూడా పద్నాలుగేళ్ల వయసు నుంచి రైట్ ఫ్రమ్ ద ఏజ్ ఆఫ్ ఫోర్టీన్ ఐ వాస్ డూయింగ్ దీక్ష పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎప్పుడు ఎప్పుడైనా దీక్ష చేసేవాడిని మొన్నే మా అన్నయ్య మా నాగబాబు మా అమ్మ నేను ఒక ఫోటో చూపించారు ఎవరు నేను కాషాయపట్టంలో ఉన్నా మా అన్నయ్య మా పెద్దన్నయ్య మా చిన్నయ్య మా పెద్దన్నయ మా అమ్మ నవ్వుతూ ఉన్నాను నేనే ఫోటో ఎలా పెట్టానంటే ఏంటి జీవితం వైరక్తి వైరాగ్యంతో ఉండేవాడిని అంటే నాకు నేను నా ధర్మం మీద నాకు అంత గౌరవం సో నాకు మీరెవరు కొత్తగా సర్టిఫికేట్లు అప్పు ఇవ్వాల్సిన అవసరం లేదు నేను మీకు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అంతకంటలే చిన్నప్పుడు ఎలా ఉన్నాయండి పరిస్థితులు ఏదైనా మాట్లాడదాం వీళ్ళందరితో అంటే సడన్ గా నువ్వు తిరుపతి లడ్డూలు కల్తీ అయిపోతే నువ్వు ఎర్ర బట్టలు వేసుకొని ఇవన్నీ మాట్లాడుతున్నాను అంటే నేను చెప్పండి మీరు ఇప్పుడు దాకా రెండు వందల పంతొమ్మిది టెంపుల్స్ టూ హండ్రెడ్ అండ్ నైన్టీన్ టెంపుల్స్ అపవిత్రం చేస్తే మన అంతర్వేది రథాన్ని తగలబెడితే నేను రావు వచ్చునొచ్చు కదా రామతీర్థంలో రామచంద్రుల వారి విగ్రహాన్ని నరికేస్తే నేను బయటకు వచ్చి గోల చేసి ఉండొచ్చు కదా ఎందుకు స్టేట్మెంట్గా పరిమితం అయ్యాను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో రామనామ జపం ఉండేది మా నాన్న ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడు ఎత్తేస్తే ఒకప్పుడు కీన్స్లో ఆయన ఎలా మారిందో మనసు తెలియదు కానీ విపరీతం రామభక్తుడు అయిపోయాడు నేను పుట్టేటప్పటికి మా ఇంట్లో ఎప్పుడు రామనామే ఉండేది ఆ రామనామాన్ని జపిస్తూనే నా జబ్బు వచ్చిన మా నాన్న రామనామం చెప్పారు అలాంటి రామనామం చెప్పించే మాకు రాముడి విగ్రహం తల నరికేస్తే కోపం రాకూడదంటారేంటి మీరు ఇదే మీకు ఒక మహమ్మద్ ప్రవక్తకి పవిత్ర రంజాన్ మాసంలో మహమ్మద్ ప్రవక్తకి మీరు ఒక మాటని దూషించగలరా దూషించి బతకగలరా అల్లాని ఒక మాట అనగలరా జీసస్ క్రైస్ట్ ఒక మాట అనగలరా మేరీ మాతని ఒక మాట అనగలరా కానీ దేవిని తిడతారు లక్ష్మీ మాతని తిడతారు అంటే నువ్వు ఇస్లాంత పవిత్రం జరిగితే మాట్లాడితే సెక్యులరిజం జగన్మాతకి కానీ పార్వతీదేవికి కానీ శివుడికి కానీ రాముడికి కానీ అపవి అయ్యప్పకి కానీ అపవిత్రం జరిగితే మా మనోభావాలకు బాధపడకూడదు గాయపడకూడదు నోరు మూసుకొని కూర్చోవాలి ఆ జనరేషన్ పోయింది రా బాబు ఆ జనరేషన్ పోయింది ఒక తప్పుని తప్పుగానే చెప్తాం ఒక హిందువు ఒక ముస్లిం పట్ల తప్పు చేస్తే తప్పనే చెప్తాం ఓల్డ్ సిటీలో ఉండే ఒక నాయకుడు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకోండి పోలీసుల్ని మేము హిందువులకి ఏంటో మేము చూపిస్తామంటే అది తప్పు పట్టకూడదంటే ఎట్లా అది మతంన్మాదమా ఏం మాట్లాడుతున్నారు మీరు బతుకమ్మ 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 అని చెప్పి బతుకమ్మ పాటని మీరు వెటకారం చేసి ఓల్డ్ సిటీ నాయకుడు మాట్లాడితే దాన్ని డిఫెండ్ చేసుకోవటం హిందూ అహంకారం అంటే నేను ఏం చెప్పను నేను అంటే అల్లాకు ఒక న్యాయం కు ఒక న్యాయం అమ్మవారికి ఇంకో న్యాయమా అలా కుదరదు బాబు ఈ ధర్మం అందరికీ సమాన అవకాశం ఇచ్చింది సనాతన ధర్మం ఉండబట్టే సనాతన ధర్మం ఉండబట్టే విజయనగర రాజులు మస్జిద్ కట్టించారు సనాతన ధర్మం కాబట్టే బంగ్లాదేశ్ ని హిందువుల రక్తంతో తడిపి బంగ్లాదేశ్ కి విముక్తి కలిగించారు ఈ చరిత్ర తెలుసుకుంటే కదా రా దేశ విభజన జరిగింది మీరు ఎంతమందికి తెలుసు దేశ విభజన కష్టాలు మీరు సినిమాలు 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 నరుస్తారు అక్కడ తాగిపోయారు మీరు నేను అక్కడ తాగులా నేను కి ఫ్యాన్ ని నేను చిరంజీవి వారికి ఫ్యాన్ కానీ దేశానికి అంతకంటే పెద్ద ఫ్యాన్ నేను